Hi friends, welcome to my YouTube channel Nishee Vlogs. Today topic హార్మోన్లు, గ్రంథి స్థానం, స్రవించే హార్మోన్లు, ప్రభావాలు. గ్రంథి స్థానం పిట్యూటరీ, మెదడు క్రింద ఉండే భాగం. స్రవించే హార్మోన్లు పెరుగుదల హార్మోను. పిట్యూటరీ స్రవించే హార్మోను ఇతర గ్రంథులను ప్రేరేపిస్తాయి కాబట్టి దీన్ని గ్రంథి రాజం అని కూడా అంటారు. పెరుగుదల హార్మోను అధికంగా స్రవిస్తే పొడవు పెరుగుతారు, అల్పంగా స్రవిస్తే పొట్టివారు అవుతారు. థైరాయిడ్ మెడలో వాయునాళం దగ్గర ఉంటుంది. థైరాక్సిన్ స్రవించే హార్మోన్లు థైరాక్సిన్. థైరాక్సిన్ అయోడిన్లో ఉంటుంది. ఆహారంలో అయోడిన్ లోపిస్తే గ్రంథి వాపు, గాయిటర్ వస్తుంది. పారాథైరాయిడ్ థైరాయిడ్ దగ్గరలో ఉంటుంది. స్రవించే హార్మోను పారాథార్మోన్. ఎముకలు వృద్ధి చెందడానికి పారాథార్మోన్ ముఖ్యమైనది. క్లోమం ఉదరానికి క్రింద స్రవించే హార్మోన్లు ఇన్సులిన్. తగినంతగా ఇన్సులిన్ ఉత్పత్తి కాకపోతే రక్తంలో గ్లూకోజు స్థాయి పెరిగి అది రక్తం నుండి మూత్రంతో పాటు విసర్జించబడుతుంది. డయాబెటీస్. అధివృక్క గ్రంథులు రెండు మూత్రపిండాల పైన రెండు. స్రవించే హార్మోన్ అడ్రినలిన్. అడ్రినలిన్ హృదయ స్పందన రేటును, శ్వాసక్రియ రేటును, కండరాలకు రక్త ప్రసారం అయ్యే రేటును, కాలేయంలో గ్లూకోజ్ ఉత్పత్తి రేటును పెంచుతుంది. పురుష బీజ కోశాలు ముష్కగోనిలో స్రవించే హార్మోన్ టెస్టోస్టిరాన్. ఇది లోపిస్తే ద్వితీయ లైంగిక పురుష లక్షణాల అభివృద్ధి నిలిచిపోతుంది. స్త్రీ బీజ కోశాలు మూత్రపిండాలకు దిగువన ఈస్ట్రోజన్ స్రవించే హార్మోన్ ఈస్ట్రోజన్, ప్రొజెస్టిరాన్. ఇది లోపిస్తే ద్వితీయ లైంగిక స్త్రీ లక్షణాల అభివృద్ధి నిలిచిపోతుంది. Thank you. Please subscribe.